ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం, రేషన్ కార్డులపైన షాకింగ్ నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలో ఆ వివరాలన్నీ తెలుసుకుందామండి. అదేవిధంగా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుందండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ ఉన్నట్టయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ అవుతుంది. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరించాలన్న నిర్ణయాన్ని ప్రభుత్వం ఉపసంహరించుకుంది. రేషన్ కార్డు లేని వారు ఈ నెల రెండు నుంచి దరఖాస్తు చేసుకోవాలని తొలుత ప్రకటించిన సర్కారు తాజాగా ఈ ప్రక్రియను నిలిపివేసింది. ప్రభుత్వం నూతనంగా ఫ్యామిలీ డిజిటల్ హెల్త్ కార్డు తీసుకొస్తుండడమే ఇందుకు కారణమని తెలుస్తుంది. రేషన్ సహా అన్ని సంక్షేమ పథకాలను కార్డుల ద్వారానే అందజేయాలని నిర్ణయించినందున ప్రత్యేకంగా రేషన్ కార్డులు అవసరం లేదన్న భావనకు సర్కారు వచ్చింది. ఈ మేరకు దరఖాస్తు స్వీకరణకు బ్రేక్ వేసింది. కాగా ఫ్యామిలీ డిజిటల్ కార్డులపైన పైలట్ ప్రాజెక్టు గురువారం ప్రారంభం కానుంది. అనగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఒక మున్సిపాలిటీ, మరో గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకొని కార్యక్రమాన్ని అయితే చేపడుతున్నారు. ఇక గురువారం నుంచి ఐదు పని దినాల్లో కుటుంబాల గురించి ప్రక్రియను పూర్తి చేయనున్నారు. అనంతరం ఈ నెల పదిన పైలట్ ప్రాజెక్ట్ నివేదికను ప్రభుత్వానికి సమర్పించనున్నారు. ఆర్థిక హోదాలతో సంబంధం లేకుండా ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ గుర్తింపు కార్డును అయితే ఇస్తారు. కుటుంబ పెద్దగా ఇంటి మహిళ పేర్కొంటూ కార్డు జారీ చేస్తారు. కార్డులో కుటుంబ సభ్యులందరికీ కామన్గా పది అంకాలు కేటాయిస్తారు. వ్యక్తిగతంగా మరో పది నంబర్ల సంఖ్యను కేటాయిస్తారు. ఇప్పటికే ఫ్యామిలీ డిజిటల్ కార్డులు అమలు చేస్తున్నారు. ఈ రోజు నుంచి అక్టోబర్ ఏడవ తేదీ వరకు అయితే జరుగుతుంది ఫ్యామిలీకి సంబంధించిన హెల్త్కి సంబంధించి అయితే కార్యక్రమాన్ని. కాగా రాష్ట్రంలో పేద ధనిక తేడా లేకుండా ప్రతి కుటుంబానికి హెల్త్ ప్రొఫైల్ రూపొందిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. ఇక ఆ ప్రొఫైల్ రూపొందించిన విశిష్ట సంఖ్య యూనిక్తో స్మార్ట్ కార్డు ఇవ్వడమే ఫ్యామిలీ కార్డు ప్రధాన ఉద్దేశమని చెప్పారు. సామాన్య ప్రజలకు సాధ్యమైనంత మేలు చేయాలన్న సంకల్పంతో ప్రభుత్వం ఫ్యామిలీ డిజిటల్ కార్డును అయితే తీసుకొస్తుందని వెల్లడించారు. అత్యంత ప్రాధాన్యంగా ఉన్న కార్డులో జారీలో పొరపాట్లు తావు లేకుండా కుటుంబ సభ్యుల వివరాలను జాగ్రత్తగా.